பள்ளிக்கட்டு శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పள்ளிக்கட்டு శబరిమలైకి కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. నెయ్యాభిషేకం చేయండి, హారతులిచ్చి కొలవండి, ఇరుముడి స్వామికి భక్తిగా ఇచ్చి వేదన తీరగ వేడండి, అయ్యప్పను కని పిలవండి స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వేకువజామున నిద్రను లేచి శీతల స్నానం శ్రద్ధగా చేసి మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని.
మాలను దాల్చి శీఘ్రముగా దీక్షారంభము చేసి తిని.
గణపతి షణ్ముఖ అయ్యప్ప స్వాముల ప్రాతకాలపు వేళల తలచి స్వామి అయ్యప్ప శరణు ఘోషతో మండల దీక్షలు చేసి తిని. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
ముప్పూటలు శ్రీ అయ్యప్ప స్వామిని ముదమున కొలిచి సేవించి నల్లని దుస్తులు ధరించి శ్రీ శని భగవానుని కొలిచెదము. కాలికి చెప్పులు లేకయే తిరుగుచు అయ్యప్పలను స్తుతించితి, సంధ్యా సేవలు చేయుచు స్వామిని ఆనందముగా కొలిచెదను. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
భజనలు చేసే స్వాముల గృహములు వెతికే వెళ్ళి తిని, పడి పూజలతో మణిధరుని జ్యోతిగా చూసి మురిసి తిని. స్వామి ప్రసాదము సేవించి నేలను నిద్దురపోయి తిని, మండలమంతా ఇటులే అయ్యప్పనునే కొలిచి తిని. దేహబలందా దేహబలందా స్వామి ఇచ్చిన ధైర్యముతోటి దీక్షను ముగించి గురుస్వామిని గని భక్తిగా కొలిచి ఇరుముడి దాల్చి తిని, నే ఇరుముడి దాల్చి తిని.
పాదబలందా పాదబలందా
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
సత్యవాక్కులను పలుకుచునే స్వామి నామములు తలచి తిని, దుశ్చింతలను మదిలో మాని అయ్యప్పను ఎదదాల్చి తిని, మానసమందున మురిసి తిని. పదునెంది మెట్లెక్క తలచి తిని అయ్యప్ప స్వామినే కాంచెదను, మకర జ్యోతిని చూసెదను. స్వామి సన్నిధిలో నన్ను నే మరచెదను. పళ్ళి కట్టు
శబరిమలైకి కాలికి మెత్తై అయ్యప్పో స్వామియే.
కల్లుం ముల్లుం స్వామియే అయ్యప్పో పள்ளிக்கட்டு శబరిమலைக்கு கல்லும் முள்ளும் காலிக்கு மெத்தை சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே. శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప.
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 శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్ప శరణం స్వామి. ఈరోజు స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు 9వ రోజు మన స్థానిక అయ్యప్ప స్వామి దేవాలయంలో మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు BLR గారి ఆధ్వర్యంలో గుడిపాటి నవీన్ స్వామి, బండారు కుశలయ్య స్వామి, అదేవిధంగా సుబ్బారెడ్డి స్వామి, నేతాజీ కూరగాయల మార్కెట్ స్వాముల సహకారంతో బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ 9వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు, ఆంజనేయ స్వాములకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. మన స్వాములు క్రమశిక్షణకు మరొక పేరులా మన స్వాములందరూ కూడా ఈరోజు క్రమ పద్ధతిలో వచ్చి వారి ఏ ఒక్క పదార్థాన్ని కూడా వృధా చేయకుండా ఆకులు వేసినటువంటి ప్రతి పదార్థాన్ని తృప్తిగా భోజనం చేస్తున్నందుకు మన శాసనసభ్యులు BLR గారు మనకు ప్రతిరోజు ఆయన ఇక్కడికి రాకపోయినా కూడా ఈడ వంట మొదలైన కానించి చివరి స్వామి భోజనం చేసేంత వరకు కూడా స్వామి భోజనాలు టైంకి అయినాయా, ఎంతమంది స్వాములు వచ్చిర్రు, ఎలా ఉన్నాయి, ఏ కర్రీ ఏ టేస్ట్ ఉంది అనే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆయన హైదరాబాదులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తమ్ముని బిడ్డ వివాహానికి వెళ్ళినా కూడా కరెక్ట్ 12 కాగానే స్వామి భోజనాలు స్టార్ట్ చేస్తున్నారా అని అక్కడి నుంచి కూడా మనల్ని ఆరాధిస్తున్నాడంటే మన స్వాముల మీద ఆయనకున్నటువంటి భక్తి శ్రద్ధలను మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి స్వామి. ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా భోజనం చేసుకోవాలి, ఏ ఒక్కరు కూడా అర్ధాకలితో పోవద్దు, అక్కడ ఒక్క ఐటెం కూడా అయిపోయింది అనే మాట రావద్దని చెప్పి పదే పదే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులకు రోజుకు ఒక్కొక్క స్వామికి దాదాపు 10 సార్లు ఫోన్ చేస్తుంటారు. ఉదయం 6 నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం 3 వరకు ప్రతి ఒక్క స్వామికి ఇక్కడ నిర్వాహకులకు ప్రతి ఒక్కరికి రోజు 10 సార్లు ఫోన్ చేస్తుంటారు. అంటే ఆయన మన BLR గారికి మన మీద ఉన్న శ్రద్ధను మనం గ్రహించాలి. కాబట్టి అదేవిధంగా ఆయన ఎంత క్రమశిక్షణతో అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాడో మనమందరం కూడా అదే క్రమశిక్షణతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో తులతూగాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.